Hi hello welcome to 6TV. నేను మీ ప్రశాంత్. సో akhanda 2 గురించి అయితే బోయపాటి శ్రీను గారు అయితే అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో చాలా మంది అయితే akhanda 2 గురించి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో akhanda మూవీ అయితే చాలా మంది అయితే చూసారు. akhanda మూవీలో బాలకృష్ణ గారి యాక్టింగ్ అయితే ఇరగదీశాడు. సో అందులో అయితే డువల్ యాక్షన్ అయితే ఉంటుంది. ఒక క్యారెక్టర్ వచ్చేసి అయితే మొత్తం ఫ్యామిలీ కోసమే ఉంటుంది. అండ్ ఇంకో క్యారెక్టర్ వచ్చేసి అయితే మనకి శివునికి అఘోరాలు ఎలా ఉంటారు, సో ఆ టైప్ అయితే ఉంటుంది అందులో కూడా. అండ్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడుకుంటే స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ, అండ్ ఆ సాంగ్స్ కానీ, మెయిన్ బీజిఎం తమన్ బీజిఎం అయితే గట్టిగా ఇచ్చేసాడు. సో మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే గట్టి ఉంది. అండ్ boyapati srinu అంటేనే ఫైటింగ్ సీన్స్. ఇంకా ఫైటింగ్ సీన్స్ గురించి చెప్పడం అవసరం లేదు. రెండు క్యారెక్టర్ అయినప్పటికీ రెండు క్యారెక్టర్లు అయితే అసలు ఇరగదీశారు, మామూలుగా లేదు ఆ క్యారెక్టర్స్ కానీ. అండ్ ఆ ఫైటింగ్స్ అయితే అండ్ మెయిన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే హల్చల్ ఉంది. అండ్ పార్ట్ 2 కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయితే బోయపాటి శ్రీను గారు అయితే ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ ఏపీ ఎలక్షన్లో బాలయ్య బాబు గారు అయితే చాలా బిజీ ఉన్నారు. సో బాలయ్య బాబు గారు ఏపీ ఎలక్షన్స్ ప్రచారంలో అయితే చాలా బిజీ ఉన్నారు. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు అయితే ఇప్పుడు మూవీస్లోకి అయితే ఎంట్రీ ఇవ్వదలుచుకోలేదు. సో ఏపీ ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ మూవీస్ అయితే తీయడం జరుగుతుంది. అండ్ అలాగే ఒక మూవీలో అయితే ఇప్పుడు కొంచెం బిజీ ఉన్నాడు కాబట్టి, ఎలక్షన్స్లో కూడా బిజీ ఉన్నాడు కాబట్టి, అండ్ ఇప్పుడు akhanda 2 అయితే ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ akhanda 2 షూటింగ్ అయితే మొదలు పెడతారు. akhanda 2 కూడా రాబోతుందని అయితే బోయపాటి శ్రీను గారు అయితే ఒక టెంపుల్ ఓపెనింగ్ అక్కడైతే చెప్పడం అయితే జరిగింది. సో
సార్ తప్పకుండా మీరు akhanda చూశారు. పసిబిడ్డ, ప్రకృతి, పరమాత్మ ఈ మూడిటి మీదే టచ్ చేసి వెళ్ళడం జరిగిందండి. ఈసారి కూడా సొసైటీకి కావాల్సింది ఏదైతే ఉందో అదే ఉంటుందండి. దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి వెళుతున్నాం సార్. చాలా మంచి దీంతో పెడతామండి. దైవత్వం అంటారా, తప్పకుండా మన భారతీయులు ప్రతి భారతీయులు నరనరాల్లో ఇంకిపోయి ఉందండి అది. సో దాన్ని ప్రత్యేకంగా నేను చెప్పనవసరంలా, మనం చెప్తే చాలు, వాళ్ళు బాగా ఆస్వాదిస్తారు సార్.
akhanda 2లో కూడా బీజిఎం కూడా తమన్ గారే ఇస్తారు కాబట్టి బీజిఎం గురించి అయితే ఇంకా అసలు హల్చల్ అనేది చెప్పొచ్చు. ఎందుకంటే akhanda 1లో బీజిఎం చూసాము, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే హల్చల్ అయితే అసలు మామూలుగా లేదు. సో ఇప్పుడు akhanda 2లో కూడా మెయిన్ బాలయ్య బాబు అంటేనే మనకు ఫైటింగ్ సీన్స్, ఆ డైలాగ్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ మూడు ఉంటే ఇంకా థియేటర్ అంతా దద్దరిల్లిపోవడమే. సో ఇంకా akhanda 2లో అయితే ఇంకా అది మనం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఇదైతే స్వయంగా బోయపాటి శ్రీను గారే ఈ అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి 6TV.